శరవేగంగా అభివృద్ధి చెందుతున్న అమరావతిలో భాగంగా ప్రతి ఒక్కరూ గుంటూరు జిల్లాలో నివాసం కోసం ఒక ఫ్లాట్ తీసుకోవాలని చెప్పేసి ఎంతో ఆసక్తి చూపుతున్నారు. సో అయితే మా సుమన్ టీవీ ప్రేక్షకుల కోసం ఈరోజు ఎంతో బాగా స్పీడ్గా అభివృద్ధి చెందినటువంటి గుంటూరు జిల్లాలో మేజర్ ప్రాజెక్ట్స్ అసలు ఏమేమి జరుగుతున్నాయి, అదేవిధంగా దాదాపుగా 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి గాయత్రి కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయబడుతున్నారు లాంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి తేజ గారు మనతో ఉన్నారు. తేజ గారు నమస్తే అండి.
నమస్తే,
సో బాగున్నారా?
బాగున్నాను.
మా సుమన్ టీవీ ప్రేక్షకులు అడిగిన ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను. గుంటూరు జిల్లాలో మేజర్గా ఎక్కడెక్కడ ప్రజలు అపార్ట్మెంట్స్ కావాలని కోరుకుంటున్నారు, ఎక్కడ మీ ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి ఒకసారి చెప్తారా?
గుంటూరులో ఇప్పుడు కరెంట్గా బాగా ఫాస్ట్ మూవింగ్ వచ్చేసి Amaravati road and JKC college road అండి.
Okay okay
ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు కనెక్ట్ అయ్యే బెల్ట్ మొత్తం బాగా ఫాస్ట్ మూవింగ్.
ఓకే,
అది కాక మెయిన్ టౌన్లో ఎప్పుడైనా డిమాండ్ ఉంటుంది.
మెయింటైన్మెంట్ ఉంటుంది.
మా ప్రాజెక్ట్స్ వచ్చేసి కరెంట్గా అమరావతి రోడ్లో రెండు ఉన్నాయండి.
ఓకే
ఒకటి మధురా నగర్, ఒకటి బాలాజీ నగర్.
okay ఓకే
రోడ్డుకు అటు ఇటు. జేకేసీ కాలేజ్ రోడ్లో కూడా రెండు కరెంట్గా రన్నింగ్ అండి.
okay
ఒకటి 10 2 BHKs, ఒకటేమో 10 3 BHKs.
okay
ఇది వచ్చేసి Brindavan garden centre, absolute heart of the సిటీలో అండి ఇది.
ఓకే
ఇవి పెద్ద అపార్ట్మెంట్స్, ఫ్లోర్కి ఒకటే 2500 apartments.
okay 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 okay
ఇది బాగా premium centre of the city అండి.
ఓకే. గృహప్రవేశానికి రెడీగా ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇంకా రెడీ కావాల్సిన ప్రాజెక్ట్స్ ఏమేమి ఉన్నాయి?
గృహప్రవేశానికి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి రెండు ఉన్నాయండి.
ఓకే,
ఒకటైతే ఇప్పుడు మనం ఉన్న ప్రాజెక్ట్ అబ్సల్యూట్గా రేపే దిగిపోవచ్చు.
రెడీ, ఇంకా రేపే దిగిపోవచ్చు. ఓకే,
రెండు ప్రాజెక్ట్స్ వచ్చేసి 6 మంత్స్ దాకా పట్టవచ్చు అండి.
6 మంత్స్ వరకు పడుతుందా?
దాదాపు 5 ప్రాజెక్ట్స్ ఉన్నాయండి రన్నింగ్లో.
5 ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
అవునండి.
సో వ్యూవర్స్, మొత్తం 5 ప్రాజెక్ట్స్ ఉన్నాయి కాబట్టి 5 ప్రాజెక్ట్స్ కూడా చాలా స్పీడ్గా వెళ్ళి చూసి వచ్చేద్దాం. మరికెందుకు లేటు, let's go. So viewers, ఇప్పుడు మనం బృందావన్ గార్డెన్లోని ఫార్చ్యూన్ హోమ్స్ దగ్గర అయితే ఉన్నాం. ఇదైతే ఇంకా రేపే వచ్చి గృహప్రవేశం చేసుకోవచ్చు. సో మరి అది ఎలా ఉంది, ఎలా కన్స్ట్రక్షన్ చేశారు, అదేవిధంగా అసలు పార్కింగ్ స్పేస్ ఏంటి, అసలు లోపల కన్స్ట్రక్షన్ ఒకటే మొత్తం బ్లాక్ అంతా ఒకటే ఫ్లాట్ అంటున్నారు, మరి ఇంకెలా ఉంది ఏంటో చూసేద్దాం పదండి. సో తేజ గారు, మొత్తం పార్కింగ్ స్పేస్ చాలా విశాలంగా ఉంది. మొత్తం ఎన్ని ఫ్లోర్స్, ఎంతమందికి పార్కింగ్ స్పేస్ ఇది?
అవునండి, ఇది 5 ఫ్లోర్స్ అండి.
5 ఫ్లోర్స్,
ఫ్లోర్కి ఒకే ఇల్లు, మొత్తం 5 హౌసెస్.
5 houses,
parking వచ్చేసి 7 పార్కింగ్స్ ఉన్నాయి. But Per head 1 ఇస్తున్నాం.
7 parkings.
2 spare parkings దాకా ఉంటుంది స్పేస్.
Okay okay, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా సరే వాళ్ళ కోసం ఉండేలాగా ఎక్స్ట్రా పార్కింగ్ కూడా ఇచ్చారు.
విజిటర్ పార్కింగ్కి ఉంటుంది.
అసలు ఒక పార్కింగ్ ఇవ్వడానికి ప్రస్తుతం చాలా ఇబ్బంది, అలాంటిది మీరు ఎక్స్ట్రా పార్కింగ్ కోసం కూడా 2 పార్కింగ్ ఎక్స్ట్రా స్పేస్లు ఇచ్చేసారు.
అవును,
సో చూసారు కదా, ఈ గ్రౌండ్ ఫ్లోర్ అయితే పార్కింగ్ మొత్తాన్ని వదిలేశారు. సో నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. అదేవిధంగా ఇక్కడ ఇంకేమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి?
ఫుల్లీ ఫినిష్డ్ అపార్ట్మెంట్ అండి.
Okay
మొత్తం smart kitchen, Fans, ACs, wood work, cupboards అన్నీ చేపిస్తాం.
okay Okay ఓకే, స్టెప్స్ ఉంది అండ్ లిఫ్ట్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఓకే ఓకే
ఎస్, ఈ లిఫ్ట్ వచ్చేసి సన్ రైజ్ లిఫ్ట్స్ అండి, బాగా రిలయబుల్. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేస్తారు.
ఓకే
2 year warranty కూడా ఉంటుంది.
ఓకే, ఎప్పుడు వారంటీ ఉన్నా ఏదైనా వచ్చినా సరే కంప్లైంట్ ఉన్నా వచ్చి వెంటనే.
ఇమ్మీడియట్గా. సో మా కన్స్ట్రక్షన్స్ అన్నిటికీ we prefer these people.
Okay, ఎందుకంటే వాళ్ళైతే క్విక్ రెస్పాండ్ అవుతారు, త్వరగా Problem sort out చేస్తారు కాబట్టి.
Quick response. అవును,
ఓకేనండి, అయితే మన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూద్దాం అయితే.
వెళ్దాం. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి.
ఓకే,
మీరు చూస్తే this will be, ఇది బయట సిట్అవుట్ లాగా ఇచ్చామండి.
wow. Okay, only sit out area ఇది.
Only sit out
complete ఒక మెయిన్ బెడ్రూమ్ లా ఉంది ఇది. సో అండ్ ఇక్కడ ఐరన్ గ్రిల్ కూడా ఏర్పాటు చేశారు.
అంతే. అవునండి, అన్ని ఫ్లోర్స్కి SS stainless steel grill అండి.
Okay, stainless steel grill. Okay, ముందు బయట వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఇక్కడ నుంచే మనం ఐడెంటిఫై చేసుకుని అది ఎవరు ఏంటో అని చెప్పేసి, ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో థెఫ్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉండేలాగా.
అవును, ఐడెంటిఫై చేసి. అవును అవునండి,
ఓకే, స్టెయిన్లెస్ స్టీల్ ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంది, చాలా బాగుంది కూడా.
అవును
మెయిన్ డోర్ పెట్టిన అంత లుక్ వచ్చేది కాదేమో.
అవును అవును.
ఓకే
ఇదంతా జస్ట్ సిట్అవుట్ అండి, ఫ్రీగా కూర్చోవడానికి.
ఓకే ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది మన టీవీ హాల్లోకి ఎంట్రన్స్ అండి.
ఓకే, ఇది మెయిన్.
మెయిన్ మనకు వచ్చేసి టీవీ యూనిట్.
వావ్, యూనిట్.
దీంట్లో ఏమన్నా కస్టమైజేషన్ కావాలన్నా మనం చేసిస్తాం.
Okay ఓకే, మీరే చేస్తారా కస్టమర్కి ఏమన్నా చిన్న చిన్న మేజర్స్కి ఏమైనా కావాలంటే కనుక?
ఇంకొంచెం దీంట్లో ఏమన్నా కావాలన్నా మనం కొంచెం చేపిస్తాం.
ఓకే, ఈ డోర్ కూడా చాలా బాగుందండి. ఇది ఏం డోరు, ఎక్కడ మెటీరియల్ ఇది వాడారు?
ఇది బలార్షా వుడ్ అండి, మనమే చేపిస్తాం.
బలార్షా వుడ్. ఓకే,
ఇక్కడే తెప్పించి మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తే క్వాలిటీలో అది కాంప్రమైజ్ అవుద్దని వుడ్ తెప్పించి మనమే ఇక్కడ మన కార్పెంటర్స్ని పెట్టి అన్ని everything is made here.
అవునవును. ఓకే Okay, అంటే ఇప్పుడు చాలా వరకు అపార్ట్మెంట్స్లో వచ్చేసరికి రెడీమేడ్ డోర్స్ తీసుకొచ్చి ఫిక్స్ చేసేస్తూ ఉంటారు, ఎందుకంటే కాస్ట్ తక్కువ అవుతుంది, టైం సేవ్ అవుతుంది.
అవును అవును అవును
మీరు ఇప్పుడు అక్కడ నుంచి వుడ్ తెప్పించి కార్పెంటర్ని ఇక్కడ పెట్టి చేయిస్తూ ఉంటారా?
అవును.
వావ్, లైఫ్ ఎక్కువ ఉంటుంది.
వీటికి లైఫ్ ఎక్కువ ఉంటుందండి మిగతా వాటితో పోలిస్తే. అవి వాటర్ అది అది ఇది తగిలినప్పుడు పాడైపోవటం.
అవును, బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, పాడే అవకాశం ఉంటుంది.
అవును
బట్ ఈ వుడ్కి అవకాశం లేదు. అందులోనూ ఆ థిక్నెస్ కూడా చాలా ఎక్కువ ఉంది.
అవును
అసలు మిగతా డోర్స్ అన్నింటిలో కల్లా కూడా ఇది థిక్నెస్ కానీ లాకింగ్ సిస్టమ్ కూడా చాలా బాగుంది.
అవును అవును అవును.
పర్ఫెక్ట్ సెక్యూరిటీ, మెయిన్ ఎంట్రన్స్ కదా.
ఈ లాక్స్ కూడా 7 years warranty వచ్చిందండి ఈ లాక్స్కి.
మీరు 7 years. అవును.
సో మిగతా లాక్స్ లాగా 1 year 2 yearsలో ఈ హింజెస్ పోవటము అటువంటిది ఏమి ఉండదు.
ఓకే,
సో 7 yearsలో ఎప్పుడు పోయినా మీకు.
కంప్లీట్ 7 లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది దీనికి ఇది.
అవును అవునండి,
అవును. Okay, right. So main entrance door దగ్గరే ఎవరైనా సరే ఇంప్రెస్ అవుతారు సార్, ఎందుకంటే అందరూ ఇల్లులోకి వచ్చేసరికి అందరు లోపలికి వెళ్ళి ముందు ఏముంది చూస్తారు, కానీ డోర్ దగ్గర చాలా మంది పట్టించుకోరు.
అవును అవును
కానీ మీరు డోర్ దగ్గర నుంచే చాలా జాగ్రత్త వహించారు.
అవును
అన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరు ఇంత జాగ్రత్తగా దీన్ని బిల్డ్ చేయగలుగుతున్నారు.
అవును.
సో వ్యూవర్స్, ఇది వచ్చేసరికి బలార్షా వుడ్. మీరు అందరు కూడా గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. బలార్షా వుడ్ అంటే this is the best wood అని చెప్పచ్చు. దీని తర్వాత ఏ వుడ్ అయినా సరే, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ దీని లైఫ్ స్పాన్ వచ్చేసరికి 100 years వరకు ఉంటుంది. అంత పర్ఫెక్ట్ వుడ్ అని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా ఈ డోర్కి లాకింగ్ సిస్టమ్ కూడా 7 years వరకు ఇచ్చారు. అంటే 7 years కంటే ఎబోనే ఉంటుంది, అంతకంటే కూడా చాలా పర్ఫెక్ట్ లాకింగ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేశారు. సో అండ్ మెయిన్ హాల్లోకి రాగానే చూసారు కదా, బ్యూటిఫుల్ టీవీ యూనిట్ అయితే మన కళ్ళ ముందు కనబడుతుంది. సో ఇంకా ఎవరైనా కస్టమర్స్ ఇంకేమన్నా దీనిలో చిన్న చిన్న మోడిఫికేషన్ చేయించుకోవాలంటే కనుక వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగా దీన్ని మాడిఫై చేసుకోవడానికి కూడా మన గాయత్రి కన్స్ట్రక్షన్ వాళ్ళు అయితే రెడీగా ఉన్నారని చెప్తున్నారు. అండ్ కంప్లీట్ సీలింగ్ విషయానికి వస్తే సీలింగ్ కూడా చాలా క్లాసీగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్.
అవునండి,
అంత హెవీగా ఉన్నా బాగుండేది కాదు, చాలా నీట్గా చాలా క్లాసీగా సింపుల్గా ఉంది, చాలా బాగుంది, రిచ్నెస్ తీసుకొస్తుంది అన్నమాట ముందు.
అవునండి.
సార్ ఇప్పుడు ఈ కబోర్డ్స్ ఇవన్నీ కూడా మీరే చేంజ్ చేస్తారా?
మొత్తం 100% మేమే ఫినిష్ చేస్తామండి.
Okay
ఇది ఈ గ్లాస్ ఫిట్టింగ్స్ అన్నీ మొత్తం, ఈ సన్ గ్లాస్ కూడా కొని స్టిక్కింగ్ మొత్తం మనోళ్ళే చేస్తారండి.
ఓకే ఓకే, wow, ఓకే,
బయట రెడీమేడ్ కొంటే వాటికి లైఫ్ ఎక్కువ ఉండట్లేదు.
అవును,
సో అందుకని మొత్తం మనమే చేపిస్తాము.
ఓకే
ఇంకోటి మా దగ్గర ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే అండి, మేము we insist on ఈ అటక స్పేస్ ఎక్కువ పెడతాం మేము మిగతా వాళ్ళతో పోలిస్తే.
ఓకే ఓకే, అవును,
చాలా ఇళ్లలో ప్రాబ్లం ఏంటంటే ఇవాళ స్టోర్ రూమ్ అని చెప్పి ఇంకోటి పెట్టుకోలేరు.
స్టోర్ రూమ్ అనేది ఉంటుంది, అవును,
ఏది ఎక్కడ పెట్టాలన్నా మేము చాలా ఎక్కువ అటక స్పేస్ ఇస్తాం.
ఓకే
అదే కాకుండా మనకి ఈ డైనింగ్ హాల్తో పాటు, అవును, ఇది డైనింగ్ హాల్, వాష్ బేసిన్.
ఓకే ఓకే, ఇది డైనింగ్ హాల్ అండి ఇది. ఓకే, ఇది డైనింగ్ హాల్ చక్కగా, వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ వాష్ బేసిన్ కూడా. సో వ్యూవర్స్ చూసారు కదా, ఇదిగోండి చక్కగా ఇది డైనింగ్ రూమ్లోనే చక్కగా నీట్గా ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే మనం ఆఫ్టర్ లంచ్ తర్వాత కూడా మనం ఇక్కడే హ్యాండ్ వాష్ చేసుకునే విధంగా కబోర్డ్స్ కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసరికి పూజ కదా సార్ ఇది?
ఇది పూజ గది అండి.
ఓకే,
సెపరేట్ పూజ గది, డిటాచ్డ్ ఫ్రమ్ ఎవ్రీథింగ్ పూజ గది ఉంటుంది. బాగా స్పేషియస్గా పెద్దగానే ఇస్తామండి మేము పూజ గది. ఈ వుడ్ కూడా మొత్తం మేమే చేయించామండి, ఈ డిజైన్ అంతా.
వావ్, డిజైన్ కూడా చాలా బాగుంది అసలు. కంప్లీట్ ఒక దేవాలయంలోకి వెళ్ళిన అంబియన్స్ వస్తుంది అన్నమాట.
అవునండి, అవునండి.
ఓకే
ఇది కాక మనకి కిచెన్ కూడా స్పేషియస్గానే వచ్చిందండి.
ఓకే, చాలా స్పేసెస్ ఉంది. కిచెన్కి ఇంత స్పేస్ ఎవరు సామాన్యంగా. So complete smart kitchen.
అవునండి,
So ఇంకా వాళ్ళకి అడిషనల్గా యాడ్ చేసుకోవాలంటే కనుక చిమ్మి కూడా యాడ్ చేసుకోవచ్చు.
అవునండి.
ఓకే, డిషెస్ పెట్టుకోవడానికి,
లోపల మనకి అన్ని యూటెన్సిల్స్కి రెడీమేడ్గా అన్ని ఇవి గ్రిల్స్ అన్నీ కూడా మనమే ఇస్తామండి.
ఓకే ఓకే, సిలిండర్స్ పెట్టుకోవడానికి, గ్యాస్ సిలిండర్స్ పెట్టుకోవడానికి.
గ్యాస్ సిలిండర్స్ పెట్టుకోవటానికి అంతా మనమే ఇస్తాం.
ఓకే ఓకే, సో ఏంటి వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇచ్చేసారు ఆల్రెడీ.
ఆల్రెడీ అంతా మీరు రేపు వచ్చేయాలంటే వచ్చేయచ్చండి.
ఓకే, ఇంకా రేపు వచ్చి వచ్చేయచ్చు. సో వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. అండ్ అలాగే ఇక ఏ ఒక్క చిన్నది లేదు అనే విధంగా మొత్తాన్ని అంతా డిజైన్ చేశారు.
అవునండి.
సో ఈ స్పేస్ ఏంటి సార్ ఇది?
ఇది వాష్ ఏరియా అండి.
ఓకే
ఈ పర్టికులర్ ప్రాజెక్ట్కు ఉన్న అడ్వాంటేజ్ ఇది ఒకటండి.
ఓకే,
మనకు వచ్చేటప్పటికి బాగా స్పేషియస్ వాష్ ఏరియా, మీకు వాషింగ్ మెషిన్ పెట్టుకోవచ్చు, డిష్ వాషర్ పెట్టుకోవచ్చు.
అవును, వావ్, ఓకే,
ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇటు మొత్తం ఓపెన్ స్పేస్ అండి.
ఓపెన్ స్పేస్ చక్క నీట్గా,
ఇదంతా government area, tennis court, volleyball courts ఇవి ఉంటాయి.
అంటే వేరే కన్స్ట్రక్షన్ వచ్చే అవకాశం లేదు అప్పుడు.
ఏమీ లేదు. సో మీకు ఫర్ ఎవర్ ఇది ఫ్రీ స్పేస్.
ఓకే ఓకే, ఎప్పుడన్నా సరే ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చక్కగా నీట్గా అక్కడ షటిల్ ఆడుకోవాలన్నా, ఈవినింగ్ టైము పిల్లలతో అలా కూర్చోవాలన్నా సరే ఆ స్పేస్ యూస్ చేసుకోవచ్చు.
అవునండి. అన్నిటికంటే మెయిన్ ముందు ఆ పార్కింగ్ అండి.
పార్కింగ్, అవును, ఇంటర్నల్ పార్కింగ్ ఎలాగో మనకు ఉంది, ఇంకా ఎక్స్టర్నల్గా పార్కింగ్ కావాలన్నా సరే చక్కగా అక్కడ ఉంది.
అవును, అవును.
అసలు ఈ వాష్ ఏరియా చూడండి ఎంత ఉందో.
చాలా మంచి స్పేస్ ఇచ్చారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదంటే మాన్యువల్గా ఉతుక్కోవచ్చు, పిల్లలకి స్నానం చేయించాలన్నా సరే చేయించవచ్చు. ఓపెన్ ప్లేస్లో కావాలంటే నలుగు పిన్ పెట్టి అంత స్పేసెస్ ఉంది. చూడండి, ఇదిగోండి నా రెండు చేతులు చెప్పినా సరే అంత స్పేస్ ఉంది, ఇంకా మోర్ దెన్ నైస్.
ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి.
ఓకే,
చాలా బాగా పెద్దగా వచ్చింది మా ఎక్స్పెక్టేషన్ కూడా.
అవును, చాలా స్పేసెస్ అనమాట.
అవునండి,
నాకు తెలిసి ఇది 24 x 12 అనుకుంటా గది.
అవును.
ఓకే
దీంట్లో కబోర్డ్స్ కూడా మొత్తం ఫినిష్ చేసేస్తామండి.
ఓకే, సో చూసారు కదా, కబోర్డ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. అసలు ఈ వుడెన్ కలర్ కాంబినేషన్ చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో ఈ ఫ్లోర్ టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో వ్యూవర్స్ చూసారు కదా, ఈ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి చాలా నీట్గా ఉంది. అదేవిధంగా బెడ్రూమ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నట్టుంది. ఒకసారి బెడ్రూమ్ కూడా చూద్దామా?
టైల్స్ కూడా డిజైనర్ టైల్స్ అండి.
చెప్పా.
ఒక టైల్కి ఒక టైల్కి డిజైన్ అటాచ్మెంట్ ఉంటుంది.
ఓకే ఓకే, అవును, ఓకే, అవునవును, ఇది చూడడానికి మార్బుల్లా ఉంది ఇది, అందుకే నేను అడిగింది మార్బుల్లా సార్ ఇది అని అడిగాను.
ప్రీమియం టైల్సే వాడాము. అదే అదే
బట్ టైల్స్లోనే ఇది డిజైనర్ టైల్స్ అండి. చూసారు కదా, ఒక టైల్కి ఇంకొక టైల్కి అటాచ్మెంట్ అనేది మీరు చాలా క్లియర్గా ఇక్కడ చూడొచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉంది.
బాత్రూమ్ కూడా బాగా స్పేషియస్గా వచ్చిందండి. ఇది మాస్టర్ బాత్రూమ్. టైల్స్ కూడా డిజైనర్ టైల్స్ బాగా ప్రీమియం చూస్ చేసే వేసాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి.
చిల్డ్రన్స్ బెడ్రూమా?
కొంచెం చిల్డ్రన్స్కి తగిలిన కలర్ కాంబినేషన్సే చూసి వేసాము.
ఓకే, అవును, చాలా బాగుంది. అదే అదే, అది వచ్చేసరికి రాయల్ లుక్ ఉంది, ఇది వచ్చేసరికి ఏమో చిల్డ్రన్స్ కోసం కాబట్టి వాళ్ళు ఇష్టపడే విధంగా దీన్ని డిజైన్ చేసినట్టున్నారు.
అవును అవును.
ఓకే
వాష్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అండి.
ఓకే, ఏ రూమ్ కా రూమ్కి సపరేట్ అటాచ్డ్ ఇచ్చేసారా?
ఆల్ అటాచ్డ్ వాష్రూమ్స్ అండి.
ఓకే ఓకే, వావ్, వాష్రూమ్స్ కూడా చాలా చక్కగా డిజైన్ చేసి చేశారు ప్రతిదీ కూడా.
ఆల్ వాష్రూమ్ ఫిట్టింగ్స్ ప్రీమియం ఫిట్టింగ్సే వాడామండి.
సో ఎవరు చూసారు కదా, మరి మనకి బృందావన్ గార్డెన్స్లో ఉన్నటువంటి ఫార్చ్యూన్ హౌసెస్లో ఇంకా రేపే వచ్చి గృహప్రవేశం చేసుకునేంత విధంగా చాలా నీట్గా వీళ్ళు హౌస్ని అయితే రెడీ చేసేసారు. అండ్ అంతే స్పేసియస్గా మొత్తం, అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే మామూలు విషయం కాదు. ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ఇంట్లో ఏది అవసరం, ఏది ఎక్కడ ఉంటే కంఫర్ట్గా ఉంటుందని ఆలోచించి మరీ దీన్ని డిజైన్ చేసినట్టున్నారు. ఈ కబోర్డ్స్ కూడా చూడండి, ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క రూమ్కి different different types of cupboards ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఇది బాత్రూమ్ అనే విషయం ఇది మనకు తప్ప ఎవరికి తెలియదు. చూడండి, ఇప్పుడు మొత్తం ఈ కబోర్డ్స్ అన్ని క్లోజ్ చేస్తే ఇది ఒక యూనిట్ లాగే ఉంది. సో ఇక్కడ ఒక వాష్రూమ్ ఉందన్న విషయం మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇదిగోండి చూడండి, చక్కగా ఈ యూనిట్లోనే దీన్ని కవర్ చేస్తారు. ఈ డోర్ ఓపెన్ చేస్తేనే మనకి ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది అని చెప్పి మనకు తెలుస్తుంది అనమాట. సో వాష్రూమ్లో యూస్ చేసినటువంటి టైల్స్ కూడా చాలా యూనిక్ టైల్స్ యూస్ చేశారు. ఎందుకంటే ఇవన్నీ కూడా డిజైనర్ టైల్స్, ఒక టైల్కి ఒక టైల్కి అటాచ్మెంట్ బట్టి మనకు ఆ ప్రొఫెషనాలిటీ అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో అంతే క్వాలిటీ మెయింటైన్ చేశారు ఈ ఫార్చ్యూన్ హౌసెస్లో అని చెప్పొచ్చు.
కరెంట్గా గాయత్రి కన్స్ట్రక్షన్స్ ఇప్పటికి ఒక 30 వెంచర్స్ పైన చేసిందండి.
ఓకే, 30 వెంచర్స్ వరకు.
30 వెంచర్స్ పైన చేసింది.
Okay
ఇప్పుడు కరెంట్గా రన్నింగ్ 5 వెంచర్స్ ఉన్నాయి in hand.
okay okay
6th venture కూడా ఒకటి అయిపోయింది just recently.
okay okay
And right now running in hand 5 ఉన్నాయండి.
ఓకే. సో ఎక్కడెక్కడ ఏమేమి ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మా వ్యూవర్స్ కోసం?
మనకి ఇప్పుడు కరెంట్గా అమరావతి రోడ్ మధురా నగర్లో ఒకటి ఉందండి, బాలాజీ నగర్లో ఒకటి రన్నింగ్లో ఉంది, జేకేసీ కాలేజ్ రోడ్లో విజయపురి కాలనీలో 2 ఉన్నాయి, and Brindavan gardens centre, absolute centre of the సిటీలో ఒకటి ఉందండి.
ఓకే okay సార్, ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో మిగతా బిల్డర్స్కి మన కన్స్ట్రక్షన్కి ఉన్న తేడా ఏంటి అసలు?
మెయిన్గా మన కన్స్ట్రక్షన్స్కి మిగతా వాళ్ళకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, మేము ఇంజనీర్ సజెషన్స్కి మించి అసలు డీవియేషన్స్ ఉండవండి మాకు.
ఓకే,
ఎగ్జాక్ట్లీ ఎటువంటి సజెషన్స్, ఎటువంటి క్వాలిటీ మెయింటైన్ చేయమని ఇంజనీర్స్ రిపోర్ట్ ఇస్తారో దాని ప్రకారమే మేము వెళ్తాం. అది more than profitability we look at reputation. ఇన్నాళ్ళ బట్టి దీంట్లో ఉన్నాము. మా మెయిన్ పార్ట్నర్ సురేష్ బాబు గారు కూడా గుంటూరు బిల్డర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా చేశారు. సో ఆ రెప్యుటేషన్ ఒకటి. అండ్ ఇంకొక యూనిక్ యూఎస్పి ఏంటంటే మాకు స్పేషియస్ పార్కింగ్స్ వస్తాయండి. కంపేర్ టు ఈ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ మిగతా వాటిలో చాలా ఇరుకిరుకుగా స్పేస్ సరిగ్గా ఉండకుండా పార్కింగ్లు అవి ఇబ్బంది అవుతాయి,
అవును, అందరికి కూడా అలర్ట్ చేయలేకపోతారు కూడా, చాలా మందికి పార్కింగ్ అలర్ట్ చేయలేరు.
అలాట్ కూడా చేయలేకపోతాం.
అవును సార్.
మాకు ఆ ఇష్యూ ఉండదండి. We make sure we allocate parking space to every apartment.
Okay,
అది కాకుండా మేము ఐరన్ యూసేజ్ అది ఏం చేస్తారంటే ఇంజనీర్ ఇచ్చిన దానికంటే కొంచెం పిల్లర్స్ అది దగ్గరికి వేస్తే ఐరన్ అది కొంచెం కన్జంప్షన్ తగ్గుద్ది అని అట్లా చేస్తుంటారు. కానీ మేము we do not go for any deviations.
Bathroom doors విషయంలో కానీ విండోస్ డోర్స్ విషయంలో కూడా చాలా వరకు కాంప్రమైజ్ అవుతుంటారు కదా, మీరు ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారు సార్?
మేము బాత్రూమ్ డోర్స్కి WPC వాడుతున్నాం అండి.
WPC. So ఇంకా లైఫ్ టైం ఇంకా అయితే కనుక ఒకసారి కూడా.
ఇన్ఫ్యాక్ట్ గుంటూరులో 12-13 ఏళ్ల క్రితం ఫస్ట్ మేమే వాడటం మొదలెట్టింది అది.
Okay
ఇప్పుడు పెరిగింది వాడటం యూసేజ్.
ఓకే
అండ్ మీరు చూస్తే వుడ్ కూడా మేము బలార్షా వుడ్ వాడతాం, మేమే చేపిస్తాం వుడ్ వర్క్ కూడా మొత్తం.
okay
Completely finished apartments we will deliver.
okay okay sir. ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు మనం చాలా వరకు కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాతే వచ్చే ఎదురే సమస్యలు ముందు water problem, drainage problem.
అవునండి,
So దానికి మీరు ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు ఇప్పటి నుంచే?
మాకు ఇన్నేళ్ళు ఇన్ని వెంచర్స్ ఎక్స్పీరియన్స్ మీద మేము ఫస్ట్ ఏం చేస్తాం అంటే, ఫస్ట్ we identify ఒక ప్లాట్, దీంట్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాము అనుకోగానే ఫస్ట్ మేము బోర్స్ వేపిస్తాం.
Okay ఓకే
ఎక్కడ బోర్ వాటర్ పడుతుందని చెప్పి 4 కానివ్వండి, 5 కానివ్వండి, సఫిషియంట్ క్వాలిటీ ఆఫ్ వాటర్ పడ్డాకే we will go ahead in that project. And drains కూడా we make sure we future capacity ఎక్కువ అవ్వచ్చు అనే ప్రిజంప్షన్ తోటి వి కెపాసిటీకి మించి ఒక 20-30% రిక్వైర్మెంట్కి మించి తీసుకోగలిగిన డ్రైన్ సిస్టమే ముందే ప్లాన్ చేస్తాం.
okay.
ఈ ప్రాజెక్ట్కి వచ్చేటప్పటికి ఇవి రెండు ప్రాజెక్ట్స్ కడుతున్నాం అండి. ఇవి జేకేసీ కాలేజ్ రోడ్లో, విజయపురి కాలనీ 11th లేన్లో అండి. రెండు పక్క పక్కనే. ఒక ప్రాజెక్ట్ వచ్చేసి కంప్లీట్లీ 3 BHKs అండి, 10 3 BHKs. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఇది ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్లో ఫినిష్ అయిపోతుందండి. ఆల్ 10 2 బెడ్రూమ్స్ అండి. ఈ ఏరియా, ఈ రోడ్డు మొత్తం కొంచెం ప్రీమియం ఏరియా అండి. చుట్టూ చూస్తే మీకు అన్ని ఇండిపెండెంట్ విల్లాస్, ఫ్లోర్కి సింగిల్ హౌస్ మాత్రమే వచ్చే ప్రాజెక్ట్స్ ఉన్నాయండి ఈ రోడ్లో. అది కాక వాటి మధ్యలో మన ప్రాజెక్ట్స్ ఉండటం వీటికి మంచి వాల్యూ ఉంటుందండి.
So viewers చూశారు కదా, గాయత్రి కన్స్ట్రక్షన్స్ అంటే పెట్టింది పేరు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే వీళ్ళ కన్స్ట్రక్షన్ అనేది చాలా నెంబర్ 1గా క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటారు కాబట్టి. అదే కాకుండా ఎవరికన్నా ఒకవేళ వచ్చి విజిట్ చేయాలంటే కూడా వచ్చి సైట్కి వచ్చి విజిట్ చేసుకోవచ్చా సార్?
డెఫినెట్గా morning to night any time సూపర్వైజర్లు, ఇన్ఛార్జెస్ ఉంటారు ప్రతి ప్రాజెక్ట్లో.
Okay okay okay
screen మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి వస్తే వాళ్ళు మీకు అన్నీ తిరిగి చూపిస్తారు. మీరే quality కూడా కన్స్ట్రక్షన్ది చెక్ చేసుకోవచ్చు.
okay ఓకే
మనకి కరెంట్గా రన్నింగ్ సైట్స్ వచ్చేసి అమరావతి రోడ్ బాలాజీ నగర్లో ఒకటి ఉంది, మధురా నగర్లో ఒకటి ఉంది, జేకేసీ కాలేజ్ రోడ్లో వచ్చేసి 2 ప్రాజెక్ట్స్ రన్నింగ్లో ఉన్నాయి.
okay
Brindavan gardens ready to occupy, occupancy certificate కూడా వచ్చి ఒక ప్రాజెక్ట్ ఉంది.
ఓకే. సో వ్యూవర్స్ చూసారు కదా, మనకైతే ప్రాజెక్ట్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇంకెందుకు లేటు, మీరందరికీ కూడా సొంత ఇంటి కళ నెరవేర్చుకునే సమయం అయితే ఆసనమైంది. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి డయల్ చేయండి. మిగతా డీటెయిల్స్ గురించి తేజ గారు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆల్వేస్ welcome అని చెప్పారు కాబట్టి, అదేవిధంగా సైట్ని విజిట్ చేసే అవకాశం అనేది ఈ రోజుల్లో చాలామంది ఇవ్వరు. కానీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడే మీరు వచ్చి కూడా సైట్ని విజిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఆ ఇన్సూర్ అయితే ఇవ్వగలిగారు. సో ఇంకెందుకు లేటు, మరి గాయత్రి కన్స్ట్రక్షన్ నుంచి వస్తున్నటువంటి ఈ వెంచర్స్లో మీరు ఎక్కడ మీ ప్లేస్ని నిర్ణయించాలనుకుంటున్నారో మీ చేతిలోనే ఉంది. Anyways, thank you so much sir. Thank you.